హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. మా చిన్నోడు అంగన్వాడికి పోయినాడు అనమాట ఈరోజు. మేము స్కూల్ అంగన్వాడి స్కూల్లో వచ్చేసి పిండి పడి, పాల పిండి పడి కూడా అంటాం అనమాట. అంగన్వాడికి పోయినాడు మా చిన్నోడు. నేను ఇవి మూడు జాకెట్లు నిన్న ఒకేసారి అన్నీ కట్ చేసి పెట్టినాను అనమాట. ఇది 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 భలే ఉంటుంది కదా జాకెట్. నేను ఇట్లా మల్టీ కలర్ తీసుకుంటానండి. కరిషంకు ఇది తెచ్చుకున్నాను అనమాట. సిల్వర్ వచ్చేసి రెడ్. ఇది కుట్టుకుంటున్నాను. అన్ని చీరల పైకి మ్యాచింగ్ సిల్వర్ బాగా మ్యాచింగ్ అవుతుంది కదా. ఇది ఇది బ్లాక్ దేనికైనా స్మూత్గా ఉన్నాయన్నమాట క్లాత్. ఇది వచ్చేసి చీరలోది అనమాట. అన్నీ కట్ చేసి పెట్టినాను, గబ్బ గబ్బ కుట్టేస్తున్నాను. లైనింగ్ అతికిచ్చినానంటే ఆ తర్వాత జాకెట్ ఈజీగా కుట్టేస్తాను అనమాట. ఫస్ట్ లైనింగ్ అతికిచ్చేస్తే మా వాడు వచ్చే లోపల గుడ్డు తినేసి బాగా కూర్చో అన్నాడు అనమాట. నిజమండి, ఇంట్లో పిల్లోళ్ళు ఒక గంట మనకు కాళ్ళు చేతులకు అడ్డం రాలేదంటే ఎంత పనైనా చేసుకోవచ్చు అనమాట. తొందరగా అయిపోతుంది పని కూడా. ప్లీజ్ అండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్నానం చేసి నేను ఇల్లంతా అలికేసి దీపం పెట్టేసి బట్టలన్నీ టప్పు బట్టలు ఉంటే అన్నీ ఉతికేసాను అనమాట. కత్తెర ఇది ఇది వచ్చేసి ఎటు కాకుండా వచ్చింది చూడండి. ఈ వల్ల పెద్ద బార్డర్ వచ్చిందనమాట. రెండు రెట్టెలు ఇటు సైడే అతికించాలంటే సరిపోదు, అందుకే కొంచెం ఇటు సైడ్ పీస్ ఇటు సైడ్ పీస్ జాయిన్ చేస్తున్నాను అనమాట. అందుకే దీన్ని కటింగ్ చేసి మధ్యలోకి కట్ చేసి జాయిన్ చేసేస్తాను. ఈ తక్కువ బార్డర్ ఉండేది ఇక్కడ కింద సంక సైడ్ పడుతుంది అనమాట, కనిపించదు అనమాట బ్లౌజ్కు. అడిగివా అడిగివా నిన్నండు రాలే నేను నేను పట్టుకోవాలంటే నాకు మళ్ళీ చూడు ఆ వల్ల పోతాడు. ఏమ్రా నీకు తగల తగలొద్దు నాన్న, నీ ప్లీజ్ రా, నీ కాళ్ళు పట్టుకుంటారా సేపు నీరా.
రే ఒరే తగలాకురా మేఘం, మేఘ ప్లీజ్ మేఘ
Bali. Petima.
ఇడికిరా ప్లీజ్, ఇడికిరా ఇడికిరా చెప్తా నీకు. ఒకటి చూపించరా ఇట్రా రా మళ్ళీ నేను ఏడుచ్చా, నేను నీతో మాట్లాడమ్మో. ఇడిగిరా ఇడిగిరా వస్తున్నాడు బూసి దా. చూడండి మూడు బ్లౌజులకు లైనింగ్లు అతికిచ్చిన అనమాట. స్టాండ్ పెడితే మా వాడు ఆడ కింద పెడతాడని భయం అనమాట.
Tummy.
బా
Tummy.
లే జర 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 లే స్టాండ్ పెడితే దీనికి కదిలా కొత్త. నీ బ్యాగ్ చూపి ఎలాకు, నా బ్యాగ్ బడికి పోయింది అని చెప్పి సర్దుకున్నా. చూడండి ఇది ఇది బాగుంది కదా సిల్వర్ కలరు, నాకు కూడా భలే ఇష్టం అన్నమాట. బయటికి పోయితే బయటికి పో, బయటికి పో, పో కోతిని తోలిపో, దుబ్బ కోతి వచ్చింది తోలిపో. కొడితే సీరియస్గా ఏడ్చా ముక్కు పగులుతుంది నా కొడక నీకు. బా చూపించు పక్కది చూడండి. ఒరే ఉండురా మేఘా, కట్టిది పగవా పగవా. చూడండి ఇది బ్యాక్ పార్ట్, ఇక్కడ వచ్చేసి ఫ్రంట్, ఇక్కడ హ్యాండ్స్. ఇది వన్ ఒక మీటర్ అయిందాన క్లాత్ ఎక్కువ ఉంది అనమాట. సిల్ సిల్వర్ కలరు నాకు ప్రతి ఒక్క చీర పైకి పనికొచ్చేది బాగా. ఇది వచ్చేసి చీరలో జాకెటేనండి. ఏ బా ప్లీజ్ రా ఉండు రా, ఎందుకు సతాయిస్తావు. చూడండి హ్యాండ్స్ బ్యాక్ ఫ్రంట్. ఇది ఇది చాలా పతలాగా వచ్చింది చీర. త్రీ హండ్రెడ్ అయిందా అని ఎట్టయినా డబ్బులు పెట్టే కొద్దీ జాకెట్లు కూడా బాగుంటాయి. ఇది వన్ ట్వంటీ అండి, ఇది జాకెట్ వన్ టెన్ ఏమో.
Lulu.
ఇది hands Back front front.
Lala.
రే ఎందుకురా సతాయిస్తావు నిన్ను, కట్టెతో వాంచుతో కొడక నిన్ను.
Ma.
రా
Kata.
కట్టె తీసుకొని పోయి బయటికి పోయి కోతులు తోలు రాపో, కోతులు కోతులు తోలు రాపో మా నాన్న రెండు చెప్పు. ఇది బ్యాక్, రెండు ఫ్రంట్, రెండు హ్యాండ్స్, మూడు జాకెట్లు అతికిచ్చేసా అనమాట. ఇవి అన్ని అన్నీ కట్ చేస్తున్నాను అనమాట లైనింగ్లో. బొమ్మను నాన్న ప్లీజ్ రా, ఏందిరా స్వామి మేఘా ఎందుకు రా సతాయిస్తావు? సెల్లు ఇంచేస్తావు ఏటట్రా? సెల్లు తింటావారా? తిను.
మళ్ళా చూడు,
Ma.
కొడతా మేరా. ఏ చేయి పెట్టద్దురా, ఇంతే చౌరా అబ్బా. మా వాడితో స్టాండ్ పెట్టినానంటే ఎంత సతాయిస్తూ అంటే కడుపులో పేగులు కూడా నొస్తున్నాయి అనమాట. అరసలాగిని
Adini.
కొట్టినాను అనుకో నీకు కొడక, నీకు కొట్టినే దిమ్మ తిరుగుతుంది. ఏ హ్యాండ్స్ అనమాట, గుల్లి హ్యాండ్స్ పెట్టినా. ఊరి నేను మొత్తం అన్నీ కట్ చేసి చూపిస్తాను. మా వాడు కట్ చేయలేడు అనమాట. హ్యాండ్స్ అన్నీ కట్ చేసిన చూడండి. ఒక ఒక టిప్ చెప్తా చూడండి. మామూలుగా ఇది ఒక జాకెట్లో బ్యాక్ పార్ట్, ఇవి ఫ్రంట్ పార్ట్లు కదా ఇవి రెండు. వీటిలో మనం క్రాస్ కటింగ్ అని అర్థం చేసుకునేది ఒకటే చూడండి. ఇలా లాగితే సాగుతుంది అనమాట. మనము వేసుకునే కూడా బ్లౌజు కొంచెం మనం కొంచెం లావైనా కొంచెం మనకు టైట్గా కుట్టుకునే కూడా అడ్జస్ట్ అవుతుంది అనమాట. అందుకే క్రాస్ కటింగ్ జాకెట్ ఎప్పటికైనా పడుతుంది అనమాట. నా పెళ్ళిలో క్రాస్ కటింగ్ జాకెట్ ఇప్పుడు కూడా వేసుకుంటున్నాను నేను. అప్పుడు సన్నగా ఉన్నాను అనమాట. తర్వాత మళ్ళీ లావైనా ఇప్పుడు పిల్లలు పుట్టినా కొంచెం సన్నగా అనమాట. చూడండి ఇలా సాగుతుంది. అదే మనం క్రాస్ కటింగ్ పెట్టినామా లేదనేది బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. చూడండి సాగుతుంది. ఇలా మనం వేసుకున్నా కూడా స్టిచ్చింగ్ సాగుతుంది అనమాట. బ్లౌజ్ వేసుకున్నామంటే పెట్టుకో కట్ చేసుకోవడం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇది లైనింగ్ అతికిచ్చేటప్పుడు కూడా క్రాస్గానే పెట్టి అతికేయాలి. చూడండి సాగుతుంది చూడండి, అట్లా సాగుతుంది అనమాట. అన్నీ చూడండి, అన్నీ నీట్గా అతికిచ్చేసాను, నీట్గా కట్ చేసినాను. హ్యాండ్స్ ఎంత బాగున్నాయి చూడండి హ్యాండ్స్. ఇవి బ్యాక్ బ్లాక్ అయితే నీట్గా వచ్చింది అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది బ్యాక్ పార్ట్ రే అర్సాకు.
Nalama.
ఇది కూడా చూడండి. తీ.